Hi friends, ఈరోజు వీడియో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. సింపుల్ అండ్ క్విక్గా ప్రెషర్ కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టుకోండి. అందులో ఒక 3 టేబుల్ స్పూన్ల నూనెని వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకొని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని పాన్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే మనము వీటిల్ని ఫ్రైడ్ ఆనియన్స్ లాగా ఫ్రై చేసుకోవాలండి. కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు మనకి బాగా వేగాయి కదా. ఇలా వేగుతున్నప్పుడు వీటిని తీసి ఒక బౌల్లోకి పెట్టుకొని పక్కన ఉంచేసుకోవాలి. సో ఇప్పుడు అదే ప్యాన్లో మరికొద్దిగా ఆయిల్ కావాలంటే వేసుకోండి. ఇందులో కరివేపాకు, పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ కేజీ నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ని వేసుకొని ఒకసారి మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకుంటూ 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోండి. కారం మీ టేస్ట్కి తగినంత చూసి వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకొని ఈ మసాలాలన్నీ కూడా మటన్ పీసెస్కి పట్టేటట్టు మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా ఒక 4 నుంచి 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఈ ఫ్లేవర్స్ అంతా కూడా మటన్ పీసెస్కి పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత లిడ్తో క్లోజ్ చేసేసి ఒక 4-5 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. 4-5 నిమిషాలకి చూడండి, మటన్లో నుంచి వాటర్ కూడా వస్తూ ఉన్నాయి. అలాగే మటన్ కూడా కుక్ అవుతూ ఉంది కదా. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులో హాఫ్ కప్ టమాటో ముక్కలు, అలాగే హాఫ్ కప్ పెరుగును వేసుకోండి. పెరుగు వేసుకున్నాక మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేకపోతే పెరుగు విరిగిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్తో క్లోజ్ చేసి ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకోండి. అలాగే 6-7 జీడిపప్పుల్ని కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్ లాగా రెడీ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి, మటన్ బాగా కుక్ అయ్యి మనకి ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అయ్యే వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా మనము మిక్సీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదా, అది వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక కప్పు వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారం సరిపోయిందో లేదో. సరిపోకపోతే ఈ స్టేజ్లో మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు లిడ్తో క్లోజ్ చేసేసి ఒక 4 విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. 4 విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయాక లిడ్ ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, మనకి పర్ఫెక్ట్గా మటన్ కర్రీ అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇందులో half teaspoon garam masala, half teaspoon మిరియాల పొడి వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇక ఫైనల్గా ఇందులో కొత్తిమీర తరుగుని యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ రెడీ. మీరు కూడా ట్రై చేయండి.